నమస్తే, welcome to Mirror T V. Right, నిన్న ఏదైతే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సెక్షన్ జరగడం జరిగింది, పూర్తిగా ఒకవైపు ఎస్సీ వర్గీకరణ పేరుతో ఆ చర్చలు జరిగినాయి. బీసీ ఏదైతే బీసీల గురించి గతంలో నలభై రెండు శాతం మేము ఇస్తామని చెప్పేసి ఒకవైపు కామారెడ్డి డిక్లరేషన్ వేదికగా ప్రకటించిన రేవంత్ రెడ్డి గారు నిన్న ఎక్కడైతే మాట తప్పిందని చెప్పేసి ఒకవైపు brs ప్రధానంగా ఆరోపించింది. మరోవైపు ఏదైతే గతంలో brs అధికారంలో ఉన్నప్పుడు మేము తేల్చిన లెక్కలే మీరు మళ్ళీ చూపెట్టలు, మేము తేల్చిన దానికన్నా మీరు మళ్ళీ తక్కువ చూపెట్టలు అని చెప్పేసి వాళ్ళు బలంగా ఆరోపించి నిన్న వాకౌట్ చేయడం జరిగింది. మాట్లాడదాం, మనతో పాటు madhusudhana chary గారు ఉన్నారు. ఎలా చూస్తారు, బీసీలకు నిజంగానే కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుందా, అన్యాయం చేస్తుందా, బీసీల కులాల కుంపాటి ఏమైనా రాజేస్తున్న విషయాలు కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఏంటి నిన్న అసెంబ్లీ సెక్షన్ మీరు ఎలా చూస్తారు?
కాంగ్రెస్ పార్టీ కుట్ర మరోసారి బట్టబయలైంది. తెలంగాణ బీసీల విషయంలో నిన్నటి దినం కీడు దినం, తెలంగాణ బీసీల హక్కుల హనన దినం. ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ బీసీల రిజర్వేషన్లతో పాటు కులగణన ఆరు నెలల్లో చేస్తాం, చట్టబద్ధత తీసుకొస్తాం అనేటువంటి హామీ ఇచ్చి బీసీల ఓట్లను కొల్లగొట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత అడుగడుగున తా నాంచివేసేటువంటి ప్రయత్నం చేసింది. చివరికి మోసానికి ఒడిగడతా ఉన్నది. వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు మాసాల కాలంలో చలనం లేదు. కోర్టుల నుండి, ప్రజా సంఘాల నుండి, brs పార్టీ నుండి వచ్చినటువంటి ఒత్తిడి దరిమిలా ఒక ప్రయత్నం చేసిళ్ళు. ఆ ప్రయత్నం కూడా బీసీల జనాభాను తగ్గించి చూపించేటువంటి దుర్మార్గానికి ఒడిగట్టిల్లు.
అంటే ఎందుకు కొట్టారు?
కులగణన జరిగినప్పుడు లేదా రిజర్వేషన్లు అమలు చేస్తామన్నప్పుడు ప్రజల్లో ఒక పాజిటివ్ ఆశ ఉంటుంది. కానీ నమ్మించి గొంతు కోయడం అంటే ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీసీల విషయంలో చేసినటువంటి దుర్మార్గం నమ్మించి గొంతు కోయడమే.
అంటే
కాబట్టే నిన్నటి దినాన్ని మేము కీడు దినంగా పరిగణిస్తా ఉన్నాం.
ఏదైతే మీలాంటి బీసీ సీనియర్ నాయకులు కావచ్చు, లేదంటే బీసీ సంఘాల నాయకులు కావచ్చు, కేవలం ప్రభుత్వ ప్రభుత్వం పైన ఒత్తిడి పెట్టడం వల్లనే ఆదర్ బాదర్గా ఆ కులగణన జరపడం జరిగింది, ఆ కులాల లెక్కలు బయట పెట్టడం జరిగింది తప్ప ఏ విధమైన సరైన లెక్కలు కావు, పూర్తిగా తప్పు లెక్కలని చాలామంది ఆరోపిస్తున్నారు. ఎంతవరకు నిజమంటారు?
అది ఇది బీసీ రాజకీయ పార్టీలతో పాటు బీసీ సంఘాలకు సంబంధించినటువంటి సంఘాలు, ఇంటలెక్చువల్ ఫోరమ్స్ అంటున్నాయి. గతంలో జరిగినటువంటి రికార్డులను ఈరోజు ఉన్నటువంటి రికార్డులతో పోల్చి చూస్తే రెండు వేల పదకొండులో జరిగినటువంటి గణనకు ఇప్పటికీ బీసీలు పెరిగింది ఇరవై లక్షలు మాత్రమే. రెండు వేల పదకొండు పోయి ఇప్పటికి పదమూడు సంవత్సరాలు అవుతా ఉన్నది. అంటే చాలా తక్కువ మాత్రమే పెరిగినట్టు చూపించిళ్ళు. అదే సమగ్ర కుటుంబ సర్వే kcr గారు చేసినటువంటి రిపోర్టుతో చూస్తే ఆ రోజు దాదాపు యాభై ఒక్క శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలు ఈరోజు నలభై ఆరు శాతానికి కుదించ కుదించబడ్డారు.
అంటే కావాలనే తగ్గించారా
వే వేరే వేరే కులాల ప్రత్యేకించి అగ్రకులాల సంఖ్య పెరిగింది, బీసీల సంఖ్య తగ్గింది. అంటే ఈ ప్రభుత్వం ఎంత కుట్రపూరితంగా బీసీలను వంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నదో. దీనితో పాటు నిన్న మాకు అర్థమైనటువంటి విషయం, తూతూ మంత్రంగా ఈ సర్వే జరిపించి మేమేదో ఘనకార్యం చేసినట్టు. ఇక్కడ సర్వే సర్వే జరిపించడమే బీసీల పాలిట స్వర్గ సుఖాలతో సమానం అనేటువంటి విధ విధంగా అంతే సర్వే.
సర్వే దగ్గరనే?
దీనికి చట్టబద్ధత కానీ, దీన్ని ఢిల్లీ స్థాయిలోకి తీసుకుపోవడం కానీ, ఒత్తిడి తీసుకొచ్చి తమిళనాడు లాగా ఇక్కడ కూడా ప్రొటెక్షన్స్ తీసుకురావాలనేటువంటి సోయి ఏమాత్రం లేదు. చేసిందే గొప్ప అనేటువంటి తీరుగా అది కూడా తెలంగాణలో ఉన్నటువంటి బీసీ ప్రజలు నమ్మించి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో, ఈరోజు ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో దీని ప్రభావం పడాలి, రాజకీయంగా మాకు లబ్ధి పొందాలనేటువంటి దుగ్ధ తప్ప బీసీల విషయంలో చరిత్ర మొత్తం కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర అనంతరం నుండి ఈ రోజు వరకు బీసీలకు అన్యాయం చేసినటువంటి ద్రోహ పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఒకవైపు
నిజాం కాలంలో తెలంగాణ ప్రాంతంలో బ్రిటిష్ వారి హయాంలో దేశంలో కులగణన జరిగింది. ఇది స్వతంత్ర భారతదేశం, ప్రజాస్వామ్య దేశం. మెజార్టీ ప్రజలైనటువంటి బీసీల కులగణన చేయకుండా బీసీలను ఏ రకంగా అణిచివేసింది కాంగ్రెస్ పార్టీ చరిత్ర మొత్తం ఇందుకు నిదర్శనం.
ఒక ఒకవైపు అయితే గత పదేళ్లలో brs పార్టీ చేసిన లెక్కలు అఫీషియల్ లెక్కలు కావని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది.
అంద
మరోవైపు ఆ brs నేత ఇవి అఫీషియల్గానే మేము లెక్కలు బయట పెట్టినాం అంటున్నారు.
పబ్లిక్ సి ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత brs కు ఉన్నటువంటి మౌలిక ఆలోచన, మౌలిక విధానం, సిద్ధాంతం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరి సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడి సాధించుకున్నాం కాబట్టి అన్ని వర్గాలకు న్యాయం జరగాలి అని అంటే ఖచ్చితంగా కులాల వారీగా వాళ్ళ లెక్కలు తేల్చాలి.
దీన్ని ఎలా చూస్తారు?
తేలినటువంటి లెక్కల ఆధారంగా అనేక రకాలైనటువంటి స్కీములు, ప్రోత్సాహకాల ద్వారా వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకురావాలనేటువంటి ఒక రకంగా అది అది ఒక మాకు బైబిల్, ఖురాన్, భగవద్గీత ఎటువంటిదో సమగ్ర కులగణన అనేది కూడా ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం ఆ రకమైనటువంటి భావంతో చేసింది. పబ్లిక్ డొమైన్లు ఉన్నది. వాళ్ళకు వీళ్ళు ఏదైనా మాట మార్చే, మోసం చేసేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళకు, చిత్తశుద్ధి ఉన్న వాళ్ళకు, చిత్తశుద్ధి లేని వాళ్ళకు ఇటువంటి మంచి కనబడదు.
అంటే కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదంటారు, ఎందుకంటే ఒకవైపు టీపీసీసీ అధ్యక్షుడు అని బీసీ నియమించింది కదా.
సి ఇక్కడ మీరు బ్రదర్ అదే విషయం మాట్లా మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడుతూ ఉన్నారు, మీ పార్టీకి అధ్యక్షుడిని బీసీని నియమిస్తారని. మహేష్ కుమార్ గౌడ్ గారు సరే, రాజకీయాల్లో మీకు ఒక అవకాశం వచ్చింది, సంతోషం, ఒక బీసీ అధ్యక్షుడైతే దాన్ని మేము హర్షిస్తాం. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం నుండి ఒక్కనాడన్న బీసీని ముఖ్యమంత్రిని చేసినటువంటి చరిత్ర మీకున్నదా అరవై ఏళ్ళల్లో?
గత అరవై ఏళ్ళలో?
దీనికి ఒక వి హనుమంతరావు పిసిసి ప్రెసిడెంట్ అయిండు, కేశవరావు పిసిసి ప్రెసిడెంట్ అయిండు, డి శ్రీనివాస్ పిసిసి ప్రెసిడెంట్ అయిండు, పొన్నాల లక్ష్మయ్య పిసిసి ప్రెసిడెంట్ అయిండు. వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి పదవిని నిర్వర్తించగలిగినటువంటి అన్ని అర్హతలు ఉన్నటువంటి వాళ్లకు ఒక్కరోజు కూడా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి ఇవ్వనటువంటి మీ పార్టీ. ఇక మా విషయానికి వస్తే ఖచ్చితంగా kcr గారు సర్వజన ఆమోదం, అంగీకారం, ఆయన నాయకత్వాన్ని బలంగా రాష్ట్ర ప్రజలు కాంక్షించారు. ఆయన ముఖ్యమంత్రి కావడం అనేది న్యాయం. ఇక బీసీల విషయానికి వస్తే ముఖ్యమంత్రి పదవి తర్వాత ఉండే రాజ్యాంగబద్ధమైనటువంటి రెండు పోస్టులు మొదటి రాష్ట్రంలోనే మొదటి రోజే తను ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అత్యున్నత హోదాలైనటువంటి కౌన్సిల్ చైర్మన్, అత్యున్నత హోదా అయినటువంటి స్పీకరు ఇద్దరు బీసీ బిడ్డలకు ఇచ్చినటువంటి చరిత్ర నీ పార్టీకి ఎక్కడన్నా ఏ రాష్ట్రంలోనన్నా ఈ ప్రాంతంలో ఎన్నడన్నా ఉన్నదా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు ఈరోజు ఈ నిమిషానికి ఈరోజు మేము అధికారంలో లేము, కానీ మాకు ప్రోటోకాల్ పోస్టులు ఉన్నది ముగ్గురికి. ఒకరు kcr గారు, రెండు బండ ప్రకాష్, మూడు madhusudhana chary. ఈ ముగ్గురులో ఇద్దరు బీసీలు. బీసీల పట్ల మా నిజాయితీ, మా నిబద్ధత, మా చిత్తశుద్ధి, ఇది మేము ప్రాక్టికల్ మనుషులం. మోసం చేసే ఆలోచనలతోని మీరు పీసీసీ ప్రెసిడెంట్ కావచ్చు, సంతోషం. కానీ ఏనాడైనా గత చరిత్రలో మీ మీ పార్టీ ఒక బీసీని ముఖ్యమంత్రిని చేసిందని ప్రశ్నిస్తూ ఉన్నాం.
సార్ ఫైనల్ ఒక క్వశ్చన్ సార్, ఈ లెక్కలు స్థానిక సంస్థల ఎలక్షన్లో ఏ విధంగా ఎఫెక్ట్ పడబోతున్నాయంటే ఏమంటారు?
ఇది ఇది మోసం. అందుకనే కాంగ్రెస్ పార్టీ మోసాన్ని ప్రజాక్షేత్రంలో ఇప్పటి రాజకీయ పార్టీగా మా కార్యాచరణ మాకుంటుంది. మేము పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం, ఖచ్చితంగా దీన్ని ప్రతిఘటిస్తాం. దీనితో పాటు ఇవాళ ప్రజా సంఘాలు, ఇంటలెక్చువల్ ఫోర్మ్స్ చాలా భయంకరంగా రియాక్ట్ అవుతాం. ఎందుకవుతున్నాయనంటే మేము మా గౌరవం పెరిగే, మాకు న్యాయం జరిగే నిర్ణయాలు ఈ ప్రభుత్వం తీసుకుంటుంది అనుకుంటే ఇంకా కుట్ర చేసి ఉన్నటువంటి మేము ఇప్పటి వరకు పెనం మీద ఉంటే పొయ్యిలే వేసేటువంటి దుర్మార్గానికి ఈ పార్టీ, ఈ ప్రభుత్వం ఒడిగడుతున్నది. కాబట్టి ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలోనే వీళ్ళ అంతు తేల్చడం, వెరసి బీసీల హక్కులు, బీసీలకు న్యాయ సంబంధ న్యాయబద్ధంగా రావాల్సినటువంటి వాటా కోసం ఒక కార్యాచరణతో ముందుకు పోతుంది.
రైట్, ఇది ఏదైతే కాంగ్రెస్ పార్టీ గత అరవై ఏళ్లలో బీసీలను మోసం చేసింది, మరోసారి తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీని నిలబెట్టుకోకుండా మరోసారి మోసం చేసింది. ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వం పూర్తిగా ఆ లెక్కలేని తప్పు.
కనీసం ఇచ్చిన రెండు మూడు పేజీలు అయినాయా?
రెండు వేల పద్నాలుగు నుంచి ఎప్పుడైతే లెక్కలు చూపించాలో ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు రోజు ఇరవై ఐదున ఆ లెక్కలు తగ్గించి చెప్పడం ఇది సరైనది కాదు. మీ దాంట్లోనే బీసీలు ఆ పీసీసీ అధ్యక్షులు ఉన్న వాళ్ళని ఎందుకు సీఎం హోదా ఇవ్వలేరు అని చెప్పేసి ఆ brs పార్టీ వర్గాలు బలంగా ప్రశ్నిస్తున్నాయి. కెమెరామెన్ కిరణ్తో పవన్, Mirror TV, హైదరాబాద్.